హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. నేను ఈ వీడియోలో కాశీలో ఏమేం చూడాలి, ఎలా చూడాలి, ఏ టైంలో చూడాలి, ఎంత అమౌంట్ తీసుకుంటారు, అసలు కాశీ సంపూర్ణ యాత్ర అంటే ఏంటి, ఏమి చూడడం వలన ఈ సంపూర్ణ యాత్ర చేసిన ఫలితం దక్కుతుంది, ఇవన్నీ వివరంగా చెప్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జై కాశీ. ద్వాదశ జ్యోతిర్లింగాలలో తొమ్మిదవ జ్యోతిర్లింగం ఈ కాశీ. ఇది అతి పవిత్రమైన మరియు పురాతనమైన ప్రదేశం. ఈ ప్రదేశాన్నే కాశీ, బనారస్, వారణాసి అంటారు. ఇక్కడ శివుడు విశ్వనాథుడిగా, విశ్వేశ్వరుడిగా పిలువబడుతున్నాడు. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా, విశాలాక్షి అమ్మవారిగా పిలువబడుతున్నారు. కాశీలో అడుగు పెట్టాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి అంటారు. కాశీ మనం వెళ్ళాలి అనుకుంటే వెళ్ళలేమంట. స్వామి అనుగ్రహం ఉండి స్వామి రప్పించుకోవాలి అనుకుంటేనే వెళ్ళి రాగలమంట. కాలభైరవ స్వామి అనుగ్రహం లేనిదే కాశీలో అడుగు కూడా పెట్టలేమంట. అందుకే మనం మొదటిగా కాశీ వెళ్ళిన వెంటనే ఫస్ట్ కాలభైరవ స్వామి అనుగ్రహం తీసుకోవాలి. స్వామి గుడికి వెళ్ళే దారిలో మనకి చాలా కుక్కలు కనపడుతూ ఉంటాయి. వాటికి మీ దగ్గర ఏదైనా తినే ఫుడ్ ఐటెం ఏదన్నా ఉంటే పెడితే మంచిది. ఆ తర్వాత దండపాణి అని ఉంటుంది. ఆ దండపాణి దగ్గర ఒక చిన్న బెత్తంతో కొడతారు. అదేం పెద్ద దెబ్బేం కాదులేండి. అది మనం చనిపోయిన తర్వాత పైకి వెళ్ళినప్పుడు భైరవ దండన అని ఉంటుందంట. దాని నుండి తప్పించుకోవడం కోసం ఇక్కడ ఈ బెత్తంతో కొడతారు. ఆ తర్వాత మేము మృత్యుంజయ మహాదేవ్ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ లోపల చిన్న చిన్న శివలింగాలు, వినాయకుడివి విగ్రహాలు, ఆంజనేయ స్వామి విగ్రహాలు, శనీశ్వర భగవానుడిది విగ్రహం, పెద్ద చెట్టు, మృత్యుంజయ బావి ఇవన్నీ ఉన్నాయి. అక్కడ లోపల యజ్ఞం కూడా చేస్తున్నారు. మనం కావాలంటే కొంత అమౌంట్ ఇచ్చి మృత్యుంజయ హోమం కూడా చేయించుకోవచ్చు. మృత్యుంజయ మహాదేవ్ టెంపుల్ లోపలికి ఫోన్ ఎలో చేస్తారు, కానీ ఫొటోస్ తీయనివ్వరు. ఆ పక్కన వచ్చేసిన తర్వాత మరో మూడు శివలింగాలు ఉంటాయి. ఇంకొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మృత్యుంజయ బావి ఉంటుంది. అక్కడ అన్ని ఫొటోస్ దిగొచ్చు. అక్కడ ధన్వంతరి తన శక్తులన్నిటినీ దాచారని, ఆ నీళ్లకు రోగాలను నయం చేసే శక్తి ఉందని అక్కడ వాళ్ళంతా నమ్ముతారు. ఆ నీరు మనం కడుపు నిండా తాగవచ్చు. ఆ నీరు తాగితే మనలో ఉన్న వ్యాధులు తగ్గుతాయని అక్కడి వారి నమ్మకం. ఆ నీటిని చాలామంది బాటిల్స్లో తీసుకొని ఇళ్ళకి తీసుకెళ్తున్నారు. ఎవరైతే మన కుటుంబంలో అక్కడి దాకా రాలేని వాళ్ళు ఉంటారో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళ కోసం మనం తీసుకెళ్ళొచ్చు.
నెక్స్ట్ ఇక్కడి నుంచి విశ్వనాథ స్వామి దర్శనానికి వెళ్దాం. వెళ్ళే దారిలో అక్కడ మనకి ఫస్ట్ సాక్షి గణపతి అని ఉంటారు. అసలు మనం కాశీ వెళ్ళాము, విశ్వనాథ స్వామి దర్శనానికి వెళ్ళాము అని ఏదన్నా నిదర్శనం ఉంది అంటే ఈ సాక్షి గణపతి సాక్ష్యం చెప్తారంట. ఆ తర్వాత డుంటి గణపతి అని ఒక చిన్న వినాయక స్వామి ఉంటారు. ఆ స్వామికి కూడా నమస్కారం చేసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్లో విశ్వనాథ స్వామి టెంపుల్, రైట్ సైడ్లో అన్నపూర్ణాదేవి టెంపుల్ ఉంటాయి. విశ్వనాథ స్వామి ఆలయంలోకి దర్శనానికన్నా ముందే మనం అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళాలంట. స్వామి టెంపుల్ లోపలికి మొబైల్ అయితే ఎలో చెయ్యరు, కానీ అన్నపూర్ణాదేవి టెంపుల్ లోపలికి ఎలో చేస్తారు. అక్కడ మనకి ఫ్రీ లాకర్స్ కూడా ఉంటాయి. అవి పోలీస్ వాళ్ళని అడిగితే ఎక్కడున్నాయో చూపిస్తారు. ఏం లేదు, విశ్వనాథ స్వామి ఆలయానికి వెళ్ళే దారిలోనే ఆ క్యూ లైన్కి వెళ్ళే దారిలోనే ఒక కొంచెం పక్కకే ఉంటాయి. అలా కాకుండా మనం అక్కడ పెట్టుకోకుండా ముందుగానే మనం వెళ్ళే దారిలో చాలామంది షాప్ వాళ్ళు ఇక్కడ లాకర్స్లో మీ మొబైల్స్ పెట్టుకోండి అని చాలామంది పిలుస్తుంటారు. అలా వాళ్ళు ఒక మొబైల్కి వచ్చేతలకి థర్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తారు. మీరు ఎన్ని మొబైల్స్ పెట్టుకుంటే అన్ని ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇంకోటి, వాళ్ళ దగ్గర ఖచ్చితంగా పూజ ఐటమ్స్ కొనమని మనల్ని గట్టిగా ప్రెజర్ చేస్తారు. ఇదంతా ఎందుకులే అనుకుంటే చక్కగా అక్కడ ఫ్రీ లాకర్స్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు అన్నపూర్ణాదేవి దర్శనానికి వెళ్దాం. ఈ దర్శనానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణ చేసుకుంటాం కదా, ఆ అమ్మవారి దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేసే టైంలో ఒక పక్కన పూజారి వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఇస్తే వాళ్ళు మనకు అమ్మవారి కాయిన్, కొంచెం బియ్యము, రుద్రాక్ష ఇవి ఇస్తారు. ఆ బియ్యం మన ఇంటికి తీసుకొని వెళ్ళి మన బియ్యంలో కలుపుకోవాలంట. అలా చేస్తే మనకి ఎప్పుడూ బియ్యము, ధాన్యము సమృద్ధిగా ఉంటాయని, ఎప్పుడూ మనము ఎవరో ఒకరికి అన్నం అన్నదానం చేసే అంటే అన్నం పెట్టే స్థితిలోనే ఉంటాము అని అక్కడ వాళ్ళ నమ్మకం. మొత్తం కాశీలో అరవై నాలుగు గణపతులు ఉంటారు, పన్నెండు ఆదిత్యులు ఉంటారు, ఎనభై నాలుగు ఘాట్లుంటాయి. ఆ పన్నెండు ఆదిత్యుల్లో ఒకటైన ఆదిత్యుని శక్తి ఈ అన్నపూర్ణాదేవి టెంపుల్లో ఉంది. అక్కడ కానీ మనం ఆదిత్య హృదయం చదువుకుంటే చాలా మంచిది. ఎవరికైనా దీర్ఘకాలిక రోగాలు, వ్యాధులు ఉంటాయి కదా, అలాంటి సమస్యలు ఏమన్నా ఉంటే అక్కడ ఆదిత్య హృదయం చదువుకుంటే పోతాయంట. మానసిక సమస్యలు కూడా పోతాయంట. ఇంకోటి, అన్నపూర్ణాదేవి టెంపుల్లో అన్నపూర్ణాష్టకం చదువుకుంటే కూడా చాలా మంచిదంట.
అక్కడే ఒక లడ్డు ప్రసాదం ఇస్తారు. అది కూడా తీసుకొని చక్కగా తినేసి తర్వాత విశ్వనాథ స్వామి దర్శనానికి వెళ్దాం.
ఇంకొకటి, అన్నపూర్ణాదేవి ఆలయం వెనకాల నిత్య అన్నదానం చేస్తారు. అది ఉదయం పదకొండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మనం ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా అక్కడ భోజనం చేయండి. అక్కడ మీకు ఎంత కుదిరితే, ఎంత తోచినంత అంత ఇవ్వచ్చు.
ఎవరైతే పదిహేను వందలు లేదా అంతకన్నా ఎక్కువ అమౌంట్ అయితే ఇస్తారో వాళ్ళ గోత్రనామాలు, అడ్రస్ అవన్నీ తీసుకుంటారు. వీళ్ళ పేరు మీద ఒకరోజు వీళ్ళకి నచ్చిన డేట్ ఏదన్నా ఒక రోజు చెప్తే ఆ రోజున అన్నదానం చేస్తారు. ఇంకోటి ప్రసాదం కూడా మనకి పోస్ట్‌లో మన ఇంటికి పంపిస్తారు. వాళ్ళేమి ఇంత అమౌంట్ ఇవ్వండి, అంత ఇవ్వండి అని ఏమీ డిమాండ్ చేయరు. మీకు వందైనా ఇవ్వచ్చు, రెండు వందలైనా ఇవ్వచ్చు, పదివేలైనా ఇవ్వచ్చు, లక్ష అయినా ఇవ్వచ్చు. అది మీ ఇష్టం, మీ ఓపికను బట్టి ఎవరికి తోచినంత వాళ్ళు ఇవ్వండి. ఆ తర్వాత స్వామి దర్శనానికి వెళ్దాం. స్వామి దర్శనానికి వెళ్ళే టైంలో క్యూ లైన్ ఒకటి ఉంటదన్నమాట. అక్కడ చెకింగ్ చేస్తారు. మొబైల్స్ కానీ, చార్జర్స్ కానీ, హెయిర్ పిన్స్ కానీ, క్లిప్స్ కానీ, నైఫ్స్ కానీ, ఏదన్నా టెంపుల్లో ఇచ్చిన బ్లౌజ్ పీసెస్ కానీ ఏమీ అలౌ చేయరు. ఓన్లీ అమౌంట్ ఏదన్నా మనీ ఉంటే అది, స్వామి కోసం ఏదన్నా తీసుకెళ్లే బిల్వ పత్రాలు కానీ, అభిషేకానికి ఫ్లవర్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఏదన్నా పాలు కానీ ఇలాంటివి అయితే అలౌ చేస్తారు. ఆ క్యూ లైన్‌లో వెళ్ళేటప్పుడు చాలా కోతులు ఉంటాయి. మన దగ్గర ఫుడ్ ఐటమ్స్ కానీ, ఈ ఫ్లవర్స్ కానీ ఏమన్నా స్వామికి తీసుకెళ్ళే అయినా సరే ఉంటే లాక్కుంటాయి. మా దగ్గర అయితే ఫ్లవర్స్ తీసుకుంది ఒక కోతి. సోమవారం రోజు కొంచెం రష్ ఎక్కువగా ఉంటది. స్పర్శ దర్శనం కూడా ఉంటది. అది కొంచెం ఉదయం పూట ఎర్లీ మార్నింగ్‌లో చేస్తారు. టికెట్ వచ్చేతలకి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటది. ఆహ్, బయట చాలామంది మేము ఎక్కువ దర్శనం చేయిస్తాము, మేము ఫ్రీగా చేయిస్తాము, అది ఇది అని చెప్పేసి కొంచెం అమౌంట్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేస్తుంటారు. అలాంటి వాళ్ళ దగ్గర అయితే నమ్మొద్దు. మూడు వందల రూపాయల టికెట్ నాలుగో నెంబర్ గేట్ దగ్గర బయట ఇస్తారనమాట. అక్కడ టికెట్ తీసుకొని మనము ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అంటే ఫోర్కి అలౌ చేస్తారు లోపలికి. అంటే మనం టూకి కానీ త్రీకి కానీ వచ్చి క్యూ లైన్లో నించుంటే చక్కగా దర్శనానికి వెళ్ళొచ్చు. ఇంకోటి స్పర్శ దర్శనమే మూడు వందల రూపాయల టికెట్ ఉంటది, ఫ్రీగా కూడా ఉంటది. ఈ ఫ్రీగా దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళు మిడ్ నైటే వన్కో టూకో అలా వచ్చి క్యూ లైన్లో నించుంటే మంచిది. ఇది కేవలం ఒక వ-, వన్ అవర్ మాత్రమే అలో చేస్తారు. ఆ, సిక్స్ తర్వాత మార్నింగ్ ఫోర్ టు సిక్స్ లోపల స్పర్శ దర్శనాన్ని, అంటే ఫ్రీ టికెట్ వాళ్ళు వన్ అవరు, ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకున్న వాళ్ళేమో టూ అవర్స్ అలో చేస్తారు. ఇంకా తర్వాత మార్నింగ్ సిక్స్ తర్వాత నుంచి మామూలు దర్శనానికి ఉంటది.
విశ్వనాథ స్వామి టెంపుల్లో మెయిన్ శివలింగం ఉంటది కదా, అక్కడికన్నా కొంచెం వెనకాల ఇంకొక శివలింగం ఉంటది. అక్కడ మనల్ని ఏ టైంలో అయినా సరే తాకనిస్తారు, అభిషేకం చేసుకొనిస్తారు. ఇంకొంచెం ఇంకొక వైపు చాలా చిన్న చిన్న శివలింగాలు చాలా ఉంటాయి. అవన్నీ చాలా ప్రత్యేకంగానే ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తాకొచ్చు, అభిషేకంలాగా చేసుకోవచ్చు, బిల్వ పత్రాలు, పుష్పాలు అవన్నీ సమర్పించుకోవచ్చు. వాటికేం అభ్యంతరం ఏం చెప్పరు. ఈ సోమవారం రోజు మాత్రం చాలా రష్గా ఉంటదండి. కుదిరితే స్పర్శ దర్శనానికి వెళ్ళండి.
అంత రష్గా ఉన్నా తర్వాత స్వామిని తాకాము అన్న ఫీలింగ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటది. అది వివరించడానికైతే అవ్వదు కానీ ఆ అనుభూతి చెందిన వాళ్ళకి తెలుస్తుంది. మీకు కుదిరితే అంటే కాశీలో ఎక్కువ రోజులు ఉండడానికి ప్లాన్ చేసుకొని ఉంటే మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు స్వామి దర్శనానికి వెళ్ళండి. వెళ్ళిన ప్రతిసారి ఏదో కొత్త అనుభూతి లభిస్తుంది. మేమైతే మూడు సార్లు దర్శనానికి వెళ్ళాం. మేము కాశీలో తొమ్మిది రోజులు ఉన్నాము. మూడు సార్లు దర్శనానికి వెళ్ళాం. ఈ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ దగ్గరలోనే విశాలాక్షి అమ్మవారి టెంపుల్ ఉంటది. ఇది అమ్మవారి చెవి రింగ్ పడిన ప్లేస్ అన్ అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. అక్కడ అమ్మవారు రెండు విగ్రహ రూపాలలో దర్శనమిస్తారు. ఫస్ట్ మనకు కనపడేదేమో వాళ్ళు అంటే మన వాళ్ళు ప్రతిష్ఠించిన విగ్రహమూర్తి. ఇంకొంచెం వెనకాల అమ్మవారి స్వయంభూ విగ్రహం ఉంటుంది. చాలా చక్కగా ఉంటారు. ఆ పక్కనే ఒక చిన్న శివలింగం ఉంటుంది. మనము ఒక హండ్రెడ్ రూపీస్ అట్లా పూజారి గారికి ఇస్తే మన గోత్రనామాలతో పూజ చేపిస్తారు. అభిషేకం కూడా చేసుకొనిస్తారు. చక్కగా ప్రసాదం పెడతారు. అది తీసుకొని వచ్చేసేయండి. కనీసం రెండు మూడు రోజులైనా సరే కాశీలో ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే అక్కడ చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. వాటిలో గంగాహారతి చాలా ముఖ్యం. ఎనభై నాలుగు ఘాట్లున్నాయి. వాటిలో ముఖ్యంగా మణికర్ణికా ఘాటు, దశాశ్వమేధ ఘాట్, పంచగంగా ఘాట్, అసీ ఘాట్, ఆదికేశవ ఘాట్ ఇవన్నీ చాలా ముఖ్యం. ఇంకా వీటితో పాటు తులసి మానస మందిర్, లోలక్ కుండ్, సంకటమోచన హనుమాన్, దుర్గాదేవి ఆలయం, బెనారస్ యూనివర్సిటీ, కేదారేశ్వర ఆలయం, తిలబండేశ్వర ఆలయం, శీతలమాత దేవాలయం, వ్యాసకాశి ఇలా చాలా ఉన్నాయి. ఆటో వాళ్ళకి చెప్తే చక్కగా దగ్గరలో లోకల్ టెంపుల్స్ అన్నీ కూడా వాళ్ళే తిప్పుతారనమాట. అంతటా ఆ రోజు వరకు రెస్ట్ తీసుకోండి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ గనక వారాహిమాత దర్శనానికి వెళ్తే బాగుంటుంది. అమ్మవారి దర్శనం కేవలం ఎర్లీ మార్నింగ్లో మాత్రమే చేయిస్తారు. ఈ అమ్మవారికి ఎవరన్నా శారీ తీసుకెళ్ళాలి అని అనుకుంటే ఆ వెళ్ళే దారిలోనే వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయి. అన్నపూర్ణాదేవి దగ్గరికి టెంపుల్కి వెళ్ళే దారిలో కూడా షాపింగ్కి అమ్మవారికి ఏదైనా శారీస్ తీసుకెళ్ళాలి అనడానికి అవకాశం ఉంటుంది. ఒక వన్ ఫిఫ్టీ రూపీస్లోనే దొరుకుతాయి. అంటే స్టార్టింగ్ రేంజ్ వన్ ఫిఫ్టీ, ఇంకా అక్కడి నుంచి ఎంతైనా ఎవరి ఓపిక కొలది వాళ్ళు. అమ్మవారి వారాహి దర్శనం అనేది ఉదయం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు చేస్తారు. ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకేమో మూడు వందల రూపాయలు టికెట్ పెట్టి తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఫ్రీ దర్శనం వచ్చేతలకి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు అయితే ఫ్రీ దర్శనానికి అనుమతిస్తారు. ఆ తర్వాత అమ్మవారి టెంపుల్ క్లోజ్ చేసేస్తారు. అమ్మవారు కాశీ మొత్తానికి గ్రామదేవతంట. ప్రతిరోజు ఆ గ్రామం మొత్తం తిరుగుతారంట. వారాహి అమ్మ ఉగ్రదేవత కనుక మనము డైరెక్ట్‌గా చూడలేమంట. అందుకే ఒక చిన్న కన్నం లోపల నుండి దర్శనానికి అనుమతిస్తారు. చాలా చక్కగా ఉంటారు అమ్మవారు. కనపడతారు మనకి. నేను నా ఇద్దరు చిన్న పిల్లల్ని తీసుకొని కాశీ వెళ్ళాను. స్వామి దయ వలన అక్కడంతా మాకు మంచే జరిగింది. వారాహి అమ్మ దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఒక పూజారి గారు మా పాపను పిలిచి వారాహి అమ్మను చూపించి ఒక జాకెట్ ముక్కను పాపకిచ్చి నవ్వారు. మాకు చాలా సంతోషం అనిపించింది అప్పుడు. మేము త్రీ ఇయర్స్ నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకుంటున్నాం. అలా వారాహి టెంపుల్లో మా పాపకు అలా జాకెట్ ముక్క ఇస్- ఇచ్చేతలకి అమ్మ ఆశీర్వాదం మాకు దక్కిందేమో అని చాలా సంతోషపడ్డాం. కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు వారాహి అమ్మ దర్శనం చేసుకుని మాత్రమే రావాలి. అమ్మ దర్శనం అయిన తర్వాత మీకు కుదిరితే లోకల్ టెంపుల్స్ చూడండి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మాత్రం మణికర్ణికా ఘాట్ దగ్గరికి వెళ్ళండి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట లోపులో దేవతామూర్తులందరూ సూక్ష్మ రూపాలు ధరించి అక్కడికి వచ్చి స్నానం చేస్తారంట. ఆ నీటిలో ఆ టైంలో మనం స్నానం చేస్తే మనకి భగవంతుడి ఆశీర్వాదం దక్కుతుంది, మన పాపాలు పోతాయి అని నమ్మకం. అక్కడ చక్రతీర్థం అని ఉంటుంది. అది మహావిష్ణువు తన చక్రంతో తవ్విన తీర్థం అంట. అక్కడ స్వామి తపస్సు చేస్తే దానికి పరమేశ్వరుడు తన అంగీకారాన్ని తెలుపుతూ తలాడించినప్పుడు తన చెవి రింగు పడిన ప్లేస్ అది. అలా పడడం వల్ల ఆ నీరంతా నిండిందంట. అక్కడ ముందుగా చక్ర స్నానం చేయాలి. చాలామంది బ్రాహ్మణులు ఉంటారు. వాళ్ళు సంకల్పం చెప్పించి చేపిస్తారు. ఆ తర్వాత మణికర్ణికా ఘాట్లో స్నానం చేయాలి. ఇవి రెండు పక్కపక్కనే ఉంటాయి. అలా సంకల్పం చెప్పినందుకు వాళ్ళు కొంత అమౌంట్ అడుగుతారు. అంటే టూ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా తీసుకుంటారు. కాశీ వెళ్ళిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మణికర్ణికా స్నానం కంపల్సరీ చేయాల్సిందే. ఆ తర్వాత రూమ్కి వెళ్ళి భోజనం చేసి రెస్ట్ తీసుకోండి. ఆ మణికర్ణికా ఘాట్ దగ్గర ఆ పక్కనే ఎప్పుడూ శవాలు కాలుతూనే ఉంటాయి. మనము ఏదైనా ఒక శవాన్ని అలా దర్శనం చేసుకున్నా, అలా తీసుకొస్తున్నా కూడా మంచిది అంటారు. కాశీలో మరణించిన వాళ్ళకు కూడా చాలా మంచిది అంటారు. అక్కడ ఏ ఎవరు మరణించినా, మనుషులైనా జంతువులైనా ఏవైనా సరే వాళ్ళ కుడి చెవు పైకి లేసి ఉంటదంట. స్వామి ఆ చెవిలో వాళ్ళకి నారాయణ మంత్రం చెప్తారు అని అక్కడ వాళ్ళ నమ్మకం. మణికర్ణిక స్నానం అయిపోయిన తర్వాత ఇంక అంతటితో రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని త్రీ టు ఫోర్ ఆ టైంలో ఘాట్స్ దగ్గరకు వస్తే మంచిది. ఆ టైంలో బోట్స్లో వెళ్ళి ఘాట్స్ అన్నీ చూపిస్తారు. మొత్తం ఎనభై నాలుగు ఘాట్లు అని చెప్తారు. కానీ మనకు చూపించేది మాత్రం అరవై నాలుగు ఘాట్లే. అవన్నీ పక్కపక్కనే ఉంటాయి కాబట్టి మనకి అంత పెద్ద అర్థం కాదు. కాకపోతే ఆ ఘాట్ వాళ్ళు బోట్స్లో తీసుకెళ్ళేటప్పుడు ఒక్కొక్క ఘాట్ గురించి ఒక్కొక్క స్పెషాలిటీ, ఇది ఇలా వీళ్ళు నిర్మించారు అని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళే.
అన్నీ చూసిన తర్వాత సాయంత్రం ఆరు గంటల ఆ టైంలో దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళండి. గంగా హారతిస్తారు. ప్రతిరోజు గంగా హారతిస్తారు అక్కడ. ఈవినింగ్ సిక్స్కి ఆ ఏర్పాట్లన్నీ స్టార్ట్ చేసుకుంటారు. సెవెన్ టు ఎయిట్ ఆ టైంలో అయితే హారతి చూడటానికి చాలా బాగుంటుంది. కుదిరితే బోట్లో కూర్చొని హారతి చూడండి. మెట్ల పైన కూర్చొని కూడా చూడొచ్చు, కానీ బోట్లో చూస్తే చాలా బాగుంటుంది. అక్కడ హారతి ఇచ్చే టైంలో ఒకతను గంగా నదిలో కొంచెం దిగి అసలు చాలా తన్మయత్వంతో డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. మా పిల్లలైతే ఆయన్నే ఎక్కువసేపు చూస్తూనే ఉన్నారు. గంగా హారతి మాత్రం ప్రతిరోజు ఖచ్చితంగా చేస్తారంట. వర్షం వచ్చినా, తుఫాన్ వచ్చినా, ఏదొచ్చినా సరే హారతి మాత్రం ఆపరంట. ప్రతి ఒక్కళ్ళు ఈవినింగ్ సిక్స్కి గంగా హారతి చూసుకునేలా ప్లాన్ చేసుకోండి. ఇంకోటి, ఈ బోట్లో తీసుకెళ్ళడానికి ఒక మనిషికి వచ్చేతలకి చిన్న చిన్న బోట్లో అయితే త్రీ హండ్రెడ్ తీసుకుంటారు. ఆ ఘాట్స్ అన్నీ వాళ్ళే చూపించి, ఈ హారతి కూడా చూపించి అయిపోయిన దాకా ఆ బోట్లో మనల్ని కూర్చొనిస్తారు. నెక్స్ట్ డే వచ్చేతలకి వ్యాస కాశీ ప్లాన్ చేసుకోండి. కాశీ వెళ్ళిన వాళ్ళు అన్నీ చూసినా కానీ వ్యాస కాశీ వెళ్ళకపోతే కాశీ చూసిన ఫలితం రాదంట. ఒకప్పుడు వ్యాస మహర్షి కాశీ వచ్చి భిక్షాందేహి అని తిరుగుతూ ఉంటే ఆయనకి ఎక్కడా భోజనం దొరకలేదంట. అప్పుడు ఆయన బాగా కోపం వచ్చి అసలు ఇక్కడ శివుడు ఉన్నాడా, అన్నపూర్ణాదేవి ఉందా అని కోపంతో శపించబోయాడంట. అప్పుడు పరమేశ్వరుడు వచ్చి ఆయన చేతిని ఖండించి, నీకు ఎంత అహంకారం వచ్చింది, నీవు ఈ కాశీలో ఉండడానికే వీల్లేదని బహిష్కరించారంట. అప్పుడు వ్యాస మహర్షి ఈ గంగా నదికి అవతలి పక్కకు వెళ్ళి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి తప్పైంది స్వామి అని చెప్పుకొని ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించుకొని పూజ చేసుకుంటూ అక్కడే ఉండిపోయాడంట.
ఆ ప్రదేశాన్ని వ్యాసకాశి అంటారు. అక్కడ ఎంట్రన్స్‌లో ఒక టికెట్ తీసుకుంటారు. అది ఫిఫ్టీ రూపీసో, సెవెంటీ ఫైవ్ రూపీసో ఉంటది. ఒక మ్యూజియం లాగా ఉంటదనమాట. అక్కడ మన పూర్వీకులు వాడిన కత్తులు, కటార్లు, బ్యాగులు, బట్టలు ఇవన్నీ చాలా ఉంటాయి. పెద్ద పెద్ద గన్నులు అవన్నీ చాలా బావుంటాయి. ఫోటోస్ తీయడానికి మాత్రం అలౌ చేయరు. పిల్లల్ని తీసుకొని వెళ్ళిన వారు ఎవరన్నా ఉన్నారంటే ఖచ్చితంగా ఆ మ్యూజియం కూడా చూడండి. చూసిన తర్వాత ఇంకొంచెం పైకి వెళ్ళిన తర్వాత వ్యాసుడు ప్రతిష్ఠించిన శివలింగం ఉంటది. అక్కడ మన గోత్రనామాలతో పూజ చేపిస్తారు. చూడడానికి వ్యూ కూడా చాలా బావుంటదనమాట. ఫోటోస్ దిగడానికి కూడా చాలా బావుంటది. పెద్ద పెద్ద కోటలు, గంగా ప్రవాహం అవన్నీ చాలా ప్లెజెంట్‌గా ఉంటాయి చూడటానికి. మీకు కొంచెం టైం ఉంది అనుకుంటే మీసాల హనుమాన్ టెంపులు, గవ్వల మాత టెంపులు, బిర్లా మందిర్ అవన్నీ పక్కపక్కనే ఉంటాయి. కొంచెం దగ్గరలో ఉంటాయి. చూసిరండి. ఒక్కో టెంపుల్‌కి ఒక్కో ప్రత్యేకత ఉంది. అక్కడ గవ్వల మాత టెంపుల్ కూడా ఉంటది. ఆ దర్శనం, ఆ అమ్మవారి దర్శనం కూడా చాలా కంపల్సరీ అన్నమాట. గవ్వలమాత టెంపుల్ దర్శనం చేస్తేనే కాశీ యాత్ర సంపూర్ణం చేసినట్లంట.
గవ్వలమాత అంటే ఎవరంటే ఒక చాలా పరమ భక్తురాలంట. ఆమె ప్రతిరోజు శివుడికి అభిషేకం చేసిన తర్వాత మాత్రమే భోజనం స్వీకరిస్తదంట. ఒకరోజు అభిషేకం చేయడానికి వెళ్తుండగా ఎవరో ఒక అతను ఆమెకు తగిలాడంట. అలా తగిలారు అన్న కారణంతో ఆమె మళ్ళీ స్నానం చేసొచ్చిందంట. ఈమేంటి నేను తగిలినందుకు స్నానం చేసింది అని ఆయన పదే పదే కావాలని తగిలారంట.
అప్పుడు ఆమె అయ్యో అనుకొని మళ్ళీ మళ్ళీ ఆయన ఎన్నిసార్లు తగిలితే అన్నిసార్లు స్నానం చేస్తూనే ఉందంట. ఇలా సాయంత్రం వరకు అలా జరుగుతూనే ఉందంట. సాయంత్రానికి పాపం ఆమె నీరస పడిపోతుందంట. అయినా కానీ స్వామికి అభిషేకం చేసుకొని స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే తినాలి అనుకొని ఆమె చాలా దృఢ సంకల్పంతో ఉందంట. అప్పుడు అన్నపూర్ణాదేవి వచ్చి, అమ్మా ఇలా ఎంతసేపు చేస్తావు, రా తల్లి అన్నం తిను, ఈ కాశీలో ఎవరూ కూడా పస్తులుండడానికి వీల్లేదమ్మా అని చెప్పారంట. అప్పుడు ఆమె స్వామి దర్శనం చేయనిదే, అభిషేకం చేయనిదే నేను అన్నం తినను అని చెప్పారంట. అప్పుడు శివుడు ఆమె భక్తికి మెచ్చి ప్రత్యక్షమై, ఇక నుండి నిన్ను నా సోదరిగా భావిస్తున్నాను. ఇక నుంచి ఎవరైతే కాశీ వస్తారో వచ్చిన వాళ్ళు నీ దర్శనం కూడా కంపల్సరీ చేసుకోవాలి. నీ దర్శనం చేసుకున్న వాళ్ళకు మాత్రమే కాశీ యాత్ర పూర్తి చేసినట్లు అని ఒక వరం ఇస్తాడనమాట. ఈ టెంపుల్ కూడా దగ్గరలోనే ఉంటది. ఆటో వాళ్ళకి చెప్తే తీసుకెళ్తారు. అక్కడ గవ్వలమాత టెంపుల్ దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటది. కొంచెం శివలింగం కూడా ఇట్లా లోపలికి ఉంటది.
స్వామి దయ వలన అందరూ సంపూర్ణ కాశీ యాత్ర చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరన్నా కాశీ వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కానీ కొంచెం షేర్ చేయండి. నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది కాశీ వెళ్ళొచ్చారో, ఎవరు వెళ్ళాలి అనుకుంటున్నారో నాకు కమెంట్ చేయండి. Thank you.